ఒకానొక చిన్న పల్లెటూరిలో కాంతం తన కొడుకు రవి, కూతురు పావనితో కలిసి ఉండేది. రవికి పెళ్లి వయసు రావడంతో మీనాక్షి అనే చక్కని అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేసింది. కాంతం చాలా తెలివైన, వినయం కలిగిన మనిషి. పిల్లల్ని కూడా అదే విధంగా బాధ్యతగా కష్టపడి పనిచేసే విధంగా పెంచింది. తాత ముత్తాతల నుండి సంక్రమించిన ఆస్తిని కాపాడుతూ భర్త లేకపోయినా పిల్లల్ని గౌరవంగా పెంచింది. మరోవైపు మీనాక్షి పేద కుటుంబం నుండి వచ్చిన అమ్మాయి. ఆడంబరాలంటే తెలియని వ్యక్తి. పెళ్ళై అత్తవారింటికి వచ్చాకే అన్నీ అనుభవించటం మొదలెట్టింది. పెళ్ళయ్యాక కాంతం తన స్థాయికి తగ్గట్టు మీనాక్షికి బంగారు ఆభరణాలు చేయించి పెట్టింది. ఒంటి నిండా బంగారం వేసుకుని ఎక్కడికి వెళ్ళినా మీనాక్షిని అందరూ గొప్పగా చూసేవారు. అప్పటి వరకు అలాంటి అనుభవం తెలియని మీనాక్షి ఆ గొప్పంతా బంగారానిదే అనుకుంది. బంగారంపై మోజు పెంచుకుంది. ఈ బంగారంలో ఏముందో మరి, జనాల్ని ఇట్టే మార్చేస్తుంది. స్వచ్ఛమైన బంగారమంటే చాలు ఎంత గొప్పోళ్ళో అన్నట్టు చూస్తున్నారు. నా బంగారమే తలతలా మెరిసిపోతుంది. ఎన్నడూ లేని స్థాయి రుచి చూశాక మళ్ళీ మళ్ళీ అదే అనుభవం పొందాలని ఆరాటపడింది మీనాక్షి. ఇక భర్త రవిని బంగారం కొనమంటూ ఒత్తిడి చేయటం మొదలెట్టింది. ఏవండి, నాకు బంగారం కొనిపెట్టరా?
బంగారం ఏం కర్మ, వజ్రాల నెక్లెస్ కొంటాను.
మీ వెటకారం ఆపండి, నాకు నిజంగానే బంగారం కావాలి.
నీకు అమ్మ చాలా నగలు కొన్నది కదా, ఇప్పుడు మళ్ళీ బంగారం ఎందుకే నీకు?
స్థాయి, బంగారం అంటే స్థాయి. అది ఉంటేనే మనకి తరగని గౌరవం. నేను దగదగా మెరిసిపోతూ బయటికి వెళ్తుంటే నన్నెంత ఆశ్చర్యంగా చూస్తున్నారో తెలుసా మీకు? అది మీకు కూడా గౌరవమే కదండి.
సర్లే, నీ కోరిక నేనెందుకు కాదంటాను గాని ధర తగ్గాక కొంటాన్లే.
పాపం రవి ఒకసారి కొంటే ఇక అడగదు కదా అని అనుకున్నాడు. కాని మీనాక్షికి బంగారం పిచ్చి బాగా ముదిరిపోయింది. ఎంత ఉన్నా చాలు అన్న మాట ఆమె నోటి నుండి రాలేదు.
మీనాక్షి, ఇక నా వల్ల కాదు. ఇప్పటికే నువ్వు నాతో ఐదు లక్షల రూపాయల బంగారం కొనిపించావు. నా ఏడాది జీతం కలిపితే అందులో సగం కూడా లేదు. ఇలా ఉన్న ఆస్తులు ఆడంబరాల కోసం కరిగిస్తూ పోతే మళ్ళీ అదే బంగారం అమ్ముకొని బతకాలి.
అని చెప్పకనే చెప్పాడు ఇంక కొనను అని. దాంతో మీనాక్షి రవిని అడగటం మానేసింది. కాని వాళ్ల చుట్టాలు పట్టాలు స్నేహితుల దగ్గర అప్పులు తీసుకోవటం మొదలెట్టింది. ఆ డబ్బులన్నీ పోగేసి బంగారం కొనేది. ఆ విషయం భర్తకి అత్తకి తెలియకుండా జాగ్రత్త పడేది. ఓ రోజు పావని మీనాక్షిని వెతుకుతూ ఇల్లంతా తిరుగుతూ ఉంది. వదినా, వదినా, ఎక్కడున్నావ్? వాళ్ల గది తలుపులు వేసుండడంతో మీనాక్షి లోపల ఉందని భావించి వెళ్ళి తలుపు తీసింది. మీనాక్షి తనకున్న బంగారమంతా ఒంటిమీద వేసుకుని అద్దం ముందు నిలబడి మురిసిపోతుంది. పావని ఆమెని చూసి నవ్వుకుంది.
అయ్యో పిచ్చి వదిన, బంగారం చూసి మురిసిపోతున్నావా? సరే, నీ ఆనందం నేను చెడగొట్టను, కానివ్వు అని చిన్నగా అనుకుని వెళ్ళిపోయింది. ఇలా ఉండగా ఒకరోజు పావనిని చూసుకోవడానికి పెళ్లివాళ్లొచ్చారు. అందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు.
గొప్పలు చెప్పటమని కాదుగాని మా పావని, మా మీనాక్షి ఆడపిల్లల్లో ఆనిముత్యాలు. ఇలాంటి పిల్లలున్న ఇల్లు బంగారం.
బంగారం అంటే గుర్తొచ్చింది, మా పావనికి మీరెంత బంగారం పెడతారు? మీనాక్షి ప్రశ్నకి రవి, కాంతం అవాక్కై చూస్తున్నారు.
ఎంత కావాలంటే అంత, మా స్థాయికి తగ్గట్టు పెడతాం. మరి మా స్థాయికి తగ్గట్టు మీరు కట్నం ఇవ్వాలి కదా. ఆ విషయంలో మీరేం సందేహపడాల్సిన పని లేదండి, మీకు ఏదీ లోటు లేకుండా చూస్తాం.
కాంతం ధైర్యంగా మాటిచ్చింది. పావనికి పెళ్లి కుదిరింది. రెండు రోజుల తరువాత ఒకరోజు కాంతం రవిని పిలిచి కూర్చోమంది.
రవి, మీ చెల్లి పెళ్లికి డబ్బులు కావాలి కదా, ఇదిగో ఇవి పొలం కాగితాలు. పొలం మంచి ధరకు అమ్మకానికి పెట్టు. కాస్త తక్కువ ధర వచ్చినా పర్లేదు, కానీ నెలాఖరుకు డబ్బులొచ్చేలా చూడు. వచ్చే నెల మూడో తారీఖున ముహూర్తం ఖాయం చేసుకుందాం. అలాగే అమ్మా.
రవి వెంటనే కాగితాలు పట్టుకుని బయటికి వెళ్ళాడు. పావని కలలు కంటూ మురిసిపోయింది. ఆ సాయంత్రం వేళకు తిరిగొచ్చాడు. ముఖం నీరసంగా పెట్టుకుని వచ్చి కుర్చీలో కూలబడ్డాడు.
రవి, వెళ్ళిన పని సజావుగా సాగిందా? అమ్మా, నువ్వు కంగారు పడకు. నేను చెప్పేది నెమ్మదిగా విను. మన భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడానికి చూసింది. పొలంలో ఒక బోర్డు పెట్టారు. అయ్యయ్యో, ఇప్పుడెలారా? అది మన పొలం కదా, మనకి తెలియకుండా ఎలా? కంగారు పడకు, అదింకా మన పొలమే. నెల రోజుల్లోగా మనం వెళ్ళి మనకి పొలం ఇవ్వడానికి ఇష్టం లేదని చెప్తే సరి. నేనిందాకే వెళ్ళి ఆ పని చేసొచ్చాను. కాబట్టి దిగులు పడకు. కాకపోతే ప్రస్తుతం పొలం అమ్మడానికి వీలు పడదు.
మరి డబ్బులెలారా?
ఆ విషయం కూడా నేను చూసుకుంటాను. అంతా మనం అనుకున్నట్టే జరుగుతుంది
అంటూ రవి తల్లికి భరోసా ఇచ్చాడు. మరుసటి రోజు మీనాక్షితో మాట్లాడడానికి ప్రయత్నించాడు.
మీనాక్షి, నీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పండి, పొలం అమ్మకానికి పెట్టారా?
లేదు, పొలం ప్రస్తుతానికి అమ్మే పరిస్థితి లేదు
అంటూ రవి జరిగిందంతా వివరంగా చెప్పాడు. అయ్యయ్యో, ఇప్పుడు పావని పెళ్లికి డబ్బులెలాగండి మరి?
మీనాక్షి, నీ దగ్గర చాలా బంగారం ఉంది కదా, అది తాకట్టు పెడదాం. పెళ్లికి డబ్బులు సమకూరుతాయి. పొలం అమ్మిన తరువాత వచ్చిన డబ్బుతో నీ బంగారం విడిపిస్తాను.
ఆ మాటకు మీనాక్షి ముఖం ఎర్రగా మారిపోయింది. ఏంటి, నా బంగారం తాకట్టు పెడతారా అంటూ గట్టిగా అరిచింది. ఆ అరుపుకు బయట ఉన్న కాంతం, పావని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు.
ఏంటిది, ఎప్పుడూ లేనిది మీనాక్షి అంత గట్టిగా అరిచింది?
వీల్లేదు, నేను నా బంగారం ఇవ్వనే ఇవ్వను.
అవసరంలో ఉపయోగపడని సొమ్ము ఎందుకు మీనా?
ఓహో, అంటే మీకు అవసరం వచ్చినప్పుడు అమ్ముకుందామని కొన్నారా నాకు బంగారం?
తర్వాత విడిపిస్తానంటున్నా కదా.
మీరు నాకు పెట్టిందేమీ లేదు ఆ బంగారం తప్ప. అది నా స్థాయి మర్యాదలకు గుర్తు. దాన్ని తాకట్టు పెడితే నా ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టినట్టే. నేనందుకు అస్సలు ఒప్పుకోను. రవి మీనాక్షితో గొడవపడటం ఇష్టం లేక మౌనంగా బయటకొచ్చేశాడు. కాంతం పావని దిగులుగా చూస్తూ ఉన్నారు. రవి వాళ్ల ఆలోచనలు అర్థం చేసుకున్నాడు.
అమ్మా పావని, మీరేం దిగులు పడకండి, నా మీద నమ్మకం ఉంచండి
అని చెప్పి బయటకెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం రవి ఎంతో ఆవేశంగా ఇంటికొచ్చాడు. హాల్లో నిలబడి మీనాక్షిని పిలిచాడు.
మీనాక్షి, మీనాక్షి, బయటకి రా.
ఎందుకలా అరుస్తున్నారు?
నువ్వు మన బంధువుల దగ్గర అప్పులు చేశావా?
గుండె గుబేలుమన్నది మీనాక్షికి. నోట మాట రాలేదు.
ఏం చేశావా డబ్బులన్నీ?
అది అది
బంగారం కొన్నావా?
మీనాక్షి తలదించుకుంది.
నీకసలు బుద్ధుందా? నీకేం తక్కువ చేశానని నువ్వు అప్పులు చేశావు? ఇవాళ అందరి ముందు నా పరువు పోయింది. ఒక్కరు కూడా నాకు చేబదులు ఇవ్వనన్నారు. మాకు తెలియకుండా మా వాళ్ళందరి ముందు నా పరువు తీసేశావు.
నన్ను క్షమించండి, ఇంకెప్పుడూ ఇలాంటి పని చెయ్యను.
ఇప్పుడు ఆ అప్పులన్నీ ఎలా తీరుస్తావు? బంగారం తాకట్టు పెడతావా?
ఆ మాట మాత్రం అనకండి. చావనైనా చస్తాను గాని బంగారం లేకపోతే నేను బ్రతకలేను. కావాలంటే పావని పెళ్లి వాయిదా వెయ్యండి
ఛీ, స్వార్థపరురాలా, నువ్వు ఇంతకు తెగిస్తావనుకోలేదు. ఇక నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు. పో, ఇప్పుడే బయటికి పో.
అంటూ రవి మహా కోపంగా అరిచాడు. కాంతం పావని నివ్వెరపోయి చూస్తున్నారు. మీనాక్షి ఒక సంచిలో బంగారమంతా సర్దుకుని ఏడుస్తూనే బయటికి వెళ్ళబోయింది. పావని ఆమెను పిలిచి ఇలా అంది. వదినా, నా పెళ్లి జరగదన్న బాధతో ఇలా చెప్పట్లేదు. కానీ ఈ ఆస్తి ఐశ్వర్యాలు శాశ్వతం కాదు. అవి మనకి ఆసరా అంతే. అవేం లేకపోయినా నువ్వు మీ పుట్టింట్లో బాగానే ఉన్నావుగా. నువ్వే బంగారం అనుకుని పెళ్లి చేసుకున్నాడు మా అన్నయ్య. ఒక్కసారి ఆలోచించు. మీనాక్షి తలదించుకుని మౌనంగా పుట్టింటికి వెళ్ళిపోయింది. మీనాక్షి అమ్మమ్మ లక్ష్మమ్మ రవి ద్వారా విషయం తెలుసుకుంది. తప్పు మీనాక్షి వైపే ఉందని ఆవిడకు అర్థమైంది. మీనాక్షితో మాట్లాడింది. అమ్మమ్మ, నన్ను తిరిగి వెళ్ళమని మాత్రం చెప్పకు.
మీనా, నీకు పెళ్ళైనప్పుడు నేను నీకొక బహుమతి ఇచ్చాను, గుర్తుందా?
అవునమ్మమ్మా, అదెక్కడుందో మర్చిపోయాను. నిజమే, అది కూడా బంగారమే కదా?
చూశావా, మీ అమ్మమ్మ ఎంతో అపురూపంగా ఇచ్చిన బహుమతి పక్కన పడేశావా? అది పది తరాల నుండి ఈ ఇంటి ఆడబిడ్డలకు అందుతూ వస్తున్న గౌరవ చిహ్నం. ఆ చిన్న బంగారు ఆకు గోరంత బంగారమే అయినా కొండంత గౌరవం అది. అసలు దాని అర్థమేంటో తెలుసా?
దానికి అర్థముందా?
అత్తవారింట్లో నీ వల్ల కలిగే గౌరవానికి, సంతోషానికి, కొత్త జీవిత ఆరంభానికి గుర్తది. అంత విలువైనదైతే ఒక తులమివ్వొచ్చు కదా అని నువ్వు అనుకుంటున్నావేమో. దానికంటే విలువైనవి ఇంకా ఉన్నాయి.
ఏంటమ్మమ్మావి?
ఆడపిల్లను పద్ధతిగా నైతిక విలువలతో సంసారాన్ని నడుపుకోవడానికి అవసరమయ్యే అన్ని విద్యలు నేర్పించి పెళ్ళిళ్ళు చేస్తాం మనం. అలాంటి అమ్మాయిని మీ ఇంటికి పంపిస్తున్నాం. మా అమ్మాయి ముందు ఎంతటి బంగారమైనా గోటితో సమానమన్న అర్థంతో గోరంత బంగారాన్నిచ్చి పంపిస్తారు. కానీ నువ్వు ఆ విలువైన గుణాన్ని వదిలేసి అత్తవారింటి వాళ్ళని ఏడిపించి మన కుటుంబానికి సిగ్గు తెచ్చావు. ఇన్నేళ్లుగా మచ్చపడని మన వంశ ప్రతిష్టను నాశనం చేశావు. పావని కూడా నీలాంటి ఆడపిల్లే కదా
అనేసి లక్ష్మమ్మ వెళ్ళిపోయింది. తనని ఎంతో ప్రేమగా చూసే అమ్మమ్మ అంత కఠినంగా మాట్లాడేసరికి మీనాక్షికి దుఃఖమాగలేదు. కళ్లవెంట నీళ్లు జలజలా రాలాయి. మరుసటి రోజు తెల్లవారకుండానే లేచి కాంతం ఇంటికి వచ్చేసింది. కాంతం, పావని, రవి హాల్లో కూర్చుని ఉన్నారు. మీనాక్షి తానే కల్పించుకుని గడగడా మాట్లాడేసింది. ఏంటి ముగ్గురు ఒకచోట కూర్చుని తెగ ఆలోచిస్తున్నారు? లేవండి, బోలెడు పనులున్నాయి. అత్తయ్య, పావని రెడీ అవ్వండి, బయటికి వెళ్దాం. ఏవండి టిఫిన్ చేయండి, బంగారం కొట్టుకు వెళ్ళాలి మీరు అని లోపలికి వెళ్ళి బంగారం సంచి తెచ్చి రవి చేతిలో పెట్టింది. నాకు బంగారం అంటే ప్రాణం. బంగారం లాంటి కుటుంబాన్ని కాపాడుకోవడం కూడా నా బాధ్యతే కదా. బంగారం లాంటి మనసుతో చెప్తున్నాను, నాకు మీరే ముఖ్యం. పావనికి సంతోషంగా పెళ్లి చేసి పంపిద్దాం. ఆ మాటకు అందరూ సంతోషించారు. మీనాక్షిని చూసి కాంతం, రవి ఎంతో ఆనందించారు. కనకమ్మ పొద్దున్నే లేచి మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంది. కనకమ్మ భర్త గంగాధరం పేపర్ చదువుకుంటూ కూర్చున్నాడు. వాళ్ల పక్కింట్లో ఉండే బాను గోడమీది నుండి కనకమ్మను పలకరించింది. వదినా, బాగున్నావా? ఇదేంటి పొద్దున్నే నన్ను పలకరిస్తుంది? ఆ బాగున్నాను వదినా. ఏంటి పొద్దున్నే నేను గుర్తొచ్చాను? ఏం లేదొదినా, మా గోడకు ఆనుకొని మీ వేప చెట్టుంది చూశావు, ఆకులు గుట్టలు గుట్టలుగా రాలిపోతున్నాయి. నాకా నడుం నొప్పి, పనిదానికి బద్ధకం. రోజుకి రెండు బస్తాల వేపాకు ఊడవాల్సొస్తోంది. కాస్త చెట్టు తీసేస్తే.
అయ్యయ్యో, చల్లని వేప చెట్టు తీసెయ్యమని ఎలా అంటున్నావు వదినా? అసలు ఊడిస్తే పోయే ఆకుకి కూడా ఏంటి వదినా నువ్వు మరీను? ఏ అందరాడవాళ్లు ఊడ్చుకోవట్లేదా? ఇదే మీ ఇంట్లో చెట్టయితే ఊడ్చుకోవా ఏంటి? అదేలే అడుగుతున్నానంతే. సరే ఉంటానొదినా. వదినా, మీ కోళ్ళు మా ఇంటికొచ్చి మొక్కల చుట్టూ దున్నేస్తున్నాయి. కాస్త వాటిని ఇటు రాకుండా చూసుకో. ఈ రోజుల్లో మనుషులే మాట వినట్లేదు, జంతువులేం వింటాయి వదినా? ఏదో పొట్ట నింపుకోవడానికి వాటి పాట్లవి పడుతుంటాయి. మూగజీవాల్ని ఎవరైనా అసహించుకుంటారా? తుడిస్తే పోయే ఆకం ఊడిస్తే పోయే ఆకంట, దాన్నొచ్చి ఊడవమనాలి రోజు అంటూ బాను గునుక్కుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. దీని మాట నేను వినేదేంటి? ఈసారి కోడి నా కొంపలో అడిగెట్టిందంటే కోసి కారం పెడతాను.
ఎవరికి?
ఆ కోడికి. కనకానికి మొక్కలంటే మహా పిచ్చి. తన ఇంటి పెరట్లో ఇంటి ముందు వెనక మొత్తం మొక్కలతో నింపేసేది. వాటిని సాకుతూ అందులోనే ఆనందం పొందేది. అయితే వాళ్ళ ఇంటి పక్కన ఉండే బాను అంటే కనకానికి అస్సలిష్టముండదు. కనకం భూమిలోకి వాళ్ళు అక్రమంగా వచ్చి ఇల్లు కట్టుకున్నారని కక్ష. అందుకే తనకి ఎంతో ఇష్టమైన మొక్కలతోనే కసి తీర్చుకునేది. వేపాకు అక్షింతల్లా బాను ఇంట్లో రాలుతూ ఉంటే నవ్వుకుంటూ ఉండేది. ఓ ఎగేసుకుంటూ నా స్థలాన్ని ఆక్రమించి కట్టేసుకున్నావు కదా, ఇప్పుడు నడుముంచి ఊడ్చుకో. ఇలాగే ఒక్క నెల రోజులు ఊడ్చావంటే నీ నడుము పడిపోవటం ఖాయం. మరోవైపు బాను తన భర్త సూర్యం కోళ్ల పెంపకం చేస్తుండేవాళ్లు. ఇంటిపైన ఏకంగా కోళ్లకి పెద్ద పెంకుటిల్లు వేసి పెంచుతూ ఉన్నారు. కోళ్లను ఏపుగా పెంచి సంక్రాంతి సమయంలో వాటిని విక్రయిస్తూ ఉంటారు. తమకు లెక్క ప్రకారం రావాల్సిన స్థలంలో ఇల్లు కట్టుకున్నామని, కనకమే కావాలని కక్ష సాధిస్తుందని బాను వాదన. కనకం గొనుక్కున్న ప్రతిసారి కోళ్లను ఆమె దొడ్లోకి వదిలేది. ఆ కోళ్లు ఇష్టమొచ్చినట్టు కనకం మొక్కలన్నీ దున్ని పడేసేవి.
అబ్బా బాను, అటువైపుకి కోళ్లను వెళ్ళనివ్వకని చెప్పానుగా. ఆవిడతో మనకెందుకే? ఆవిడకి కోపమొచ్చి కోడిని పట్టుకుని కోసేసిందే అనుకో, నువ్వే ఏడుస్తావు.
నేనెందుకేడుస్తాను? ఆ కోడి డబ్బులు దానితోనే కక్కిస్తాను. భర్తల మాట వినకుండా ఈ ఆడవాళ్లు రోజూ ఇదే తంతు సాగించేవాళ్లు. ఓ రోజు మరీ విపరీతమైంది. ఈసారి బాను ప్రమేయం లేకుండానే అలవాటు పడిన దానిమీద ఒక కోడిపుంజు కనకం మొక్కల్లోకి దూరింది. కనకం అది చూడనే చూసింది. నేనొద్దన్నా సరే రోజూ కోళ్లని కావాలనే ఇటు పంపిస్తుంది. ఒక్కసారి బుద్ధి చెప్తే తప్ప ఈ బాను వినదు. కొనుక్కుంటూ వెళ్లి కర్ర ఒకటి తీసుకుని కోడి మీదకి విసిరింది. ఆ కోడి కాలు విరిగి పెద్దగా అరుస్తూ గోడ దూకి బాను ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆ అరుపు విని బాను, సూర్యం, గంగాధరం బయటికొచ్చారు. బాను విరిగిన కోడికాలు చూసి చాలా కోప్పడింది.
వదినా, ఏంటిది? కోడికాలు కావాలనే విరగ్గొట్టావు నువ్వు. నువ్వు కావాలని ఇటు పంపించలేదా? అందుకే విరగ్గొట్టాను. ఇంకోసారి ఇటొస్తే మెడ విరిగిపోద్ది చెప్తున్నా ఆ కోడికి. ఇన్ని రోజులు పోనీలే అని ఊరుకున్నాను. ఇది నా కోళ్ల మీద పడి ఏడుస్తుంది. అందుకే కోళ్లన్నీ చచ్చిపోతున్నాయి. ఎవరే ఏడుస్తుంది? నువ్వే నా ఇంటి మీద పడి ఏడుస్తున్నావు. అందుకే పచ్చని మొక్కలు ఎండిపోతున్నాయి. గంగాధరం, సూర్యం వాళ్ల భార్యల్ని లోపలికి తీసుకెళ్లిపోయారు గొడవ ఆపడానికి. మరుసటి రోజు కనకం పొద్దున లేచేసరికి ప్రహరీ గోడను ఆనుకుని పెద్ద ఆకుల గుట్ట కనబడింది. అది బాగా కంపు కొడుతుంది. బానునే ఆ చెత్త పడేసిందని అర్థమైంది. ఒసై బాను, ఏంటే ఈ చెత్త ఇటు పడేశావ్? నేనేం చెత్త పడేయలేదు. నా ఇంట్లో పడిన నీ చెట్టు వేపాకులు నీకే తిరిగిచ్చేశాను. ఇది కోడి పెంట వాసనొస్తుంది. నువ్వు కావాలనే ఆ కోళ్ల పెంటంతా నా ఇంట్లోకి వేశావు. ఇది మరీ బాగుందమ్మా. కోళ్లు పెంచుకునే వాళ్ల ఇంట్లో కోడి పెంటుండక ఇంకేముంటుంది? అయినా అది నీ మొక్కలకి మంచిదేలే, ఎరువుగా వాడుకో, డబ్బులేమక్కర్లేదు. ఆ సాయంత్రం వేళ కనకం గుమగుమలాడే నాటుకోడి పులుసు చేసింది. గంగాధరం భోజనానికి కూర్చుని ఉన్నాడు. కనకం భోజనం వడ్డించింది.
ఆహా కనకం, కోడి కూర అద్దరిపోయింది, చాలా రుచిగా ఉంది. ఈ కోడికి ఎవరో జీడిపప్పు బాదాం బాగా పెట్టినట్టున్నారు.
ఇంకెవరు, మన పక్కింటి వాళ్లే. గంగాధరం తింటుండగా ఒక్కసారిగా పొలమారింది.
ఏంటే పక్కింటి వాళ్ళు కోడి వండేశావా? మనింట్లోకి మళ్ళీ వచ్చేసిందా ఏంటి?
లేదు, రోడ్డు మీద మేస్తుంటే పట్టుకొచ్చేశాను. లేకపోతే నా ఇంటినే పెంటకుప్ప చేస్తుందా అది?
ఇది చాలా తప్పు కనకం. వాళ్ల వృత్తే ఇది. ఈ కోడి విలువ ఇరవై వేల వరకు ఉంటుంది. నీ వల్ల అది వాళ్ళకి నష్టమేగా.
నష్టమూ లేదు, కష్టమూ లేదు, మీరు నోరు మూసుకోండి. గంగాధరం ఏమీ మాట్లాడలేక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ మరునాడు కనకం లేచేసరికి మొక్కల మధ్యలో పెద్ద పెంటకుప్ప కనిపించింది. కనకం కళ్ళు పెద్దవి చేసి కోపంగా చూస్తూ ఉంది. బాను కోడిపెంట, వేపాకు, ఇంకా ఏవేవో చెత్త అంతా కలిపి కనకం మొక్కల మధ్యలోకి విసిరేసింది. పైగా దొంగచాటుగా కనకాన్ని చూసి నవ్వుతూ ఉంది.
బాను, ఏంటి అలా దొంగలా చూస్తున్నావు?
ఏవండి, ఆ కనకం మొహం చూడండి ఎలా మాడిపోయిందో.
ఏం చేసావు మళ్ళీ?
మన ఇంట్లో పెంటంతా దాని మొక్కల మీద వేసేశాను. ఇక నెల రోజులు కంపే కంపు.
ఈ గొడవ నిన్నటితో వదిలేయమని చెప్పాను కదా బాను.
వదిలేస్తే పోయిన కోడి తిరిగొస్తుందా?
ఇప్పుడు మాత్రం తిరిగొచ్చిందా?
మీరు మాట్లాడకండి, ఇది మీకు సంబంధం లేని విషయం.
ఒసై బాను, ఏంటే నువ్వు చేసిన పని? పవిత్రమైన నా మొక్కల మీద కోడి పెంట వేస్తావా?
ఆ నిన్న నా కోడిని చప్పరించుకుంటూ తిన్నావుగా, ఇప్పుడు నడుము వంచి పని చేసుకో, ఒంటికి పట్టిన కొవ్వు కరుగుద్ది.
కోడి పెంట మొహందానా.
అందుకు కూడా పనికిరాని మొహందానా.
నీ పేరు బాను కాదే, బల్లెమని పెట్టాల్సింది.
నీ పేరు కనకం కాదే, గుణపమని పెట్టాల్సింది. ఈ ఆడవాళ్ల గొడవలు వినలేక గంగాధరం, సూర్యం బయటికి వెళ్ళిపోయారు. ఇద్దరూ రోడ్డు మీద ఎదురుపడ్డారు. ఒకరి ముఖమొకరు చూసుకోగానే అర్థమైంది ఇద్దరికీ ఒకే సమస్య అని. ఇద్దరూ కలిసి వెళ్లి ఒక చెట్టు కింద కూర్చున్నారు.
సూర్యంగారు, మావిడ చేసిన తప్పుకి నన్ను క్షమించండి. నిజంగా మా ఆవిడ మీ కోడిని దొంగిలించినట్టు నాకు తెలీదు. పర్లేదులేండి, నా భార్య తరపున నేను కూడా మీకు క్షమాపణ చెప్తున్నాను. నేను చెప్పినా వినట్లేదు. నేను చెప్పి చూశాను, కానీ కోడి ఈకతో సమానం చేసేసిందండి మా ఆవిడ నన్ను. మరేం చేద్దామంటారు? ఈ తలనొప్పి ఎప్పటికీ పోతుంది? ఇంకా లాభం లేదు, మనమే ఏదో ఒకటి చెయ్యాలి. నా దగ్గర ఒక ఉపాయం ఉంది. చెప్పండి, వెంటనే చేసేద్దాం. ఈసారి వాళ్ళు దెబ్బలాడుకోవడం కాదు, మనం గొడవ పెట్టుకుందాం. వాళ్లకంటే గట్టిగా అరుచుకుందాం. ఆ గొడవలో భాగంగా నేను మీకు ఇబ్బందిగా ఉన్న మా ఇంట్లోని చెట్లు నరికేస్తాను. మీరు మీ కోళ్ళు ఇటు రాకుండా చూసుకోండి. భలే ఆలోచన చెప్పారండి. ఇప్పుడే వెళ్తే వాళ్లకు అనుమానం వస్తుంది. రేపు తీరిగ్గా టిఫిన్లు చేసి మొదలెడదాం. అలాగేనండి.
ఇద్దరూ ఏమీ ఎరగనట్టు ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. మరుసటి రోజు బాను మళ్లీ కనకం ఇంట్లోకి పెంట వేసింది. కనకం గొనగటం మొదలెట్టింది. ఇదే అదను అనుకుని గంగాధరం అందుకున్నాడు.
నువ్వాగు కనకం, వాళ్ళంతూ నేను చూస్తాను. ఇవాళ అటో ఇటో తేలిపోవాలి. ఒరే సూర్యం, బయటికి రారా.
సూర్యం ఆ కేక విని గంగాధరం నాటకం మొదలెట్టాడని గ్రహించి తను కూడా అందుకున్నాడు.
ఎవడ్రా నన్ను మర్యాద లేకుండా పిలుస్తుంది? నీకు మర్యాదేంట్రా? నీ కోడిపెంట అంతా నా ఇంట్లో వేస్తావా, బుద్ధిలేని గాడిద? నీ వేపాకు నా ఇంట్లోకి వదిలేసి దున్నపోతులా చూస్తూ తిరుగుతున్నావు. ఆ మాత్రం జ్ఞానం లేదేంట్రా నీకు? అసలు నా వేపాకు నీ ఇంట్లో పడే అర్హత కూడా నీకు లేదు. అసలు నా మొక్కల్ని చూసే అర్హత కూడా నీకు లేదురా. నా కోడి పెంట తుడిచే అర్హత లేని నీతో ఇంతసేపు మాట్లాడటం నా గౌరవానికి మాయని మచ్చరా.
నన్నే అంత మాటంటావా? ఇక లాభం లేదు. ఇక నన్ను ఎవ్వరూ ఆపలేరు. నేనేం చేస్తానో చూడు
అంటూ గంగాధరం ఆవేశంగా వెళ్లి గొడ్డలి తెచ్చి సూర్యం ఇంట్లోకి వెళ్లిన చెట్లన్నీ నరికేశాడు.
ఏంట్రా నువ్వు నరికేది బోడి? అసలు నా కోడి నీ మొహం కూడా చూడకుండా చేస్తాను చూడు
అంటూ సూర్యం కోళ్లు గోడ దూకడానికి వీల్లేకుండా గోడమీద ఇటుకలు పేర్చేశాడు. కనకం, బాను బిత్తరపోయి చూస్తున్నారు. వాళ్ల నోట మాట రాలేదు. ఏం జరుగుతుందో అర్థం కాలేదు.
ఒసై కనకం, ఇంకోసారి వాళ్ల కోడి మన వాకిట్లోకొచ్చిందా కోసి వేపుడు చేసేయ్. ఈసారి వాళ్ళు గొడవకొచ్చారో వాళ్ళైనా ఉండాలి, మనమైనా ఉండాలి ఇక్కడ.
ఆ అలాగేనండి.
ఒసై బాను, ఇంకోసారి వాళ్ళ ఆకు మన ఇంట్లో పడిందా కోడిపెంటంతా వాళ్ళ మొహం మీద కొట్టు. తర్వాత ఏం జరిగినా నేను చూసుకుంటాను. ఈసారి తలలు తెగిపోతాయి.
స- సరేనండి.
కనకం, బాను ఇద్దరూ వాళ్ల భర్తల మాటలకి బెదిరిపోయారు. కిక్కురు మనకుండా ఉండిపోయారు. ఎక్కడ మళ్లీ వీళ్ళిద్దరూ గొడవ పడితే వాళ్ల భర్తలు రంగంలోకి దిగుతారు అన్న భయంతో ఆ రోజు నుండి ఎవరి పనులు వాళ్ళు బుద్ధిగా చేసుకుంటున్నారు. ఇటువైపు ఆకు అటు వెళ్ళలేదు, అటువైపు కోడి ఇటు రాలేదు. గంగాధరం, భాను ప్రశాంతంగా ఉన్నారు.